Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని యూజ్ అయ్యే కిచెన్ టిప్స్ షేర్ చేస్తున్నానండి. మీకు అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్ అండి, ఒక్కొక్కసారి మన ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదండి. టెంకాయలు కొట్టిన తర్వాత కొబ్బరి చిప్ప అనేది పచ్చిగా ఉంటుంది కదండి. అది ఏం చేయాలి అంటే పైన అంతా ఈ విధంగా తొక్కు తీసేయాలండి. నీట్గా నేను వీడియోలో చూపించే విధంగా అంతా తొక్కు అనేది తీసేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, అది తీసుకొని చూడండి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో నీళ్లు ఏమి వేయకూడదండి, అలాగే రుబ్బానండి. చూడండి సేమ్ కొబ్బరి తురిమితే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తుందండి. కొబ్బరినే కాదండి, మీరు పళ్ళెం చేయడానికి తురుముతారు కదండి, అది కూడా అంతేనండి. మిక్సీ జార్లో వేసుకుంటే సేమ్ తురిమిన విధంగా వస్తుందండి. చూడండి నేను చూపిస్తున్నానండి. దీంట్లో కొంచెము ఉప్పు వేసుకోండి. అండ్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడి ఉప్పు వేసుకోవాలండి, రాళ్ళ ఉప్పు వేసుకోవద్దండి. ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నానండి. ఏదైనా ఒక గాజు బాటలు తీసుకోండి, ప్లాస్టిక్ వద్దండి. గాజులు అంటే గాజు బాటిల్ అయితేనే మంచిదండి. దీని లోపలకు వేసి ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక రెండు నెలలు పెట్టవచ్చండి, ఏమీ కాదండి. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ టిప్స్ అనేది. టిప్ నెంబర్ టూ అండి, ప్రతి ఒక్కరూ రైస్ ఉపయోగిస్తారు కదండి. చూడండి దానిలో ఒక్కోసారి పురుగులు అనేవి పడతాయండి. అప్పుడు మనము ఏం చేయాలి అంటే ఒక చిన్న కప్పు దాని లోపల పెట్టండి. తరువాత కొంచెం వెనిగర్ వేసుకోండి. అంటే ఓపెన్ చేసి పెట్టాలండి, మూత పెట్టకూడదండి. దాని లోపల ఉన్న పురుగులన్నీ బయటకు వస్తాయండి. కావాలంటే ట్రై చేయండి.
టిప్ నెంబర్ త్రీ అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తక్షణం మీరు చూసి ఉంటారండి, చేతుల పైన కాళ్ళు పైన అంతా పెన్తో గీచుకొని వస్తారండి. సోప్ వేసి రబ్ చేసి రుద్దాలండి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కొంచెం కొబ్బరి నూనెను అప్లై చేయండి. ఒక కాటన్తో ఫస్ట్ తుడవండి నీట్గా. తుడిచిన తర్వాత మీరు వాష్ చేయడం వలన నీట్గా వెళ్తుందండి. చూడండి నీట్గా వెళ్ళిందండి, ఇంకంతా ఆ కాటన్కి వచ్చిందండి. ఈ విధంగా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి, ఎక్స్పైర్ ట్యాబ్లెట్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. నేను డోలో ట్యాబ్లెట్ తీసుకున్నానండి. ఒక ట్యాబ్లెట్ తీసుకుంటున్నానండి. కొంచెము అంటే కొన్ని వేడి నీళ్ళు తీసుకున్నానండి. ఈ ట్యాబ్లెట్ అనేది పొడి చేసి తీసుకుంటున్నానండి. ఇందులోనే బేకింగ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నానండి.
వెనిగరు వన్ టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నానండి. ఇందులోనే gas stove burner దీని లోపలకు వేసుకుంటున్నానండి. ఒక వన్ అవర్ వదిలేస్తున్నానండి. వన్ అవర్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇవి ఒక పాత బ్రష్తో నీట్గా రుద్దాలండి. లోపల చేరుకున్న గలీజ్ అంతా వెళ్తుందండి. చూడండి, ఈ విధంగా రబ్ చేస్తున్నానండి. ట్యాబ్లెట్ది వెనకాల పేపర్ ఉంటుంది కదండి, అది కొంచెం కట్ చేసుకుంటున్నానండి. మీరు కడ్డీతో గుచ్చి క్లీన్ చేసుకుంటారు కదండి, దానికంటే ఈ విధంగా ట్యాబ్లెట్ పేపర్ సన్నగా కట్ చేసుకొని ఆ హోల్స్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఎంత నీట్గా వాష్ చేసుకున్నా ఆ హోల్స్ అంతా గలీజ్ అంతా చేరుకొని ఉంటుందండి. మీరు ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మీరు పదహైదు రోజులకు ఒకసారి అయినా నైట్ టైంలో క్లీన్ చేసుకోండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనం gas stove క్లీన్ చేసుకుంటాం కదండి, బర్నరు క్లీన్ చేస్తామండి. అయినా దీని లోపల క్లీన్ చేయమండి. అది కూడా తుక్కు పట్టి ఒక విధంగా నల్లగా అయి ఉంటుందండి. ఇది కూడా మీరు క్లీన్ చేసుకోవాలండి. ఒకటి స్పూన్ తీసుకున్నానండి. తర్వాత సాక్స్ తీసుకున్నానండి, పాతది అండి. ఒక కప్పులో కొన్ని నీళ్లు విమ్ లిక్విడ్ తీసుకున్నానండి. ఆ లిక్విడ్ లోపల అద్ది అంటే పిండుకోవాలండి. దీని లోపల క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అండి. ఫస్ట్ మీరు gas stove క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకోవడం రూఢి చేసుకోవాలండి. మనకు అప్పుడు గ్యాస్ అనేది సేవ్ అవుతుందండి. చూడండి, నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మీరు అంతా వారానికి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please subscribe. Thanks for watching.